నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. తెలంగాణలో అసలు ఏం జరుగుతుంది అనేది ఎవ్వరికీ అర్థం కావట్లేదు. అంటే ఎందుకు తెలంగాణ మాత్రం ప్రమాదంలోకి వెళ్ళబోతోంది? తెలంగాణలో విద్యార్థుల భవిష్యత్తు నుంచి మొదలు పెడితే వ్యాపారవేత్తలు, ఇలా అన్ని వైపుల నుంచి ఓ పెద్ద కుట్ర జరుగుతుంది అని మాత్రం అర్థమవుతుంది. ఇప్పటికే తెలంగాణలో సనాతన హిందూ ధర్మం మీద దాడి జరుగుతుంటే, మరో పక్క నుంచి స్కూల్ పిల్లలలో విద్యా వ్యవస్థతో పాటు దేశభక్తిని పెంపొందించాల్సింది పోయి మతతత్వాన్ని నూరిపోసే ప్రయత్నం జరుగుతుంది. దానికి ఖమ్మంలో బీజం పడ్డట్టుగా కూడా చాలా క్లియర్గా పాలస్తీనాలోని గాజాకు సంఘీభావ సంఘటనలో చాలా క్లియర్గా అర్థమైంది, దేశం కంటే కూడా వీళ్ళకు మతం మీద ఎంత ప్రేమ ఉంది అనేది. ఇప్పుడు ఏకంగా ఈ కుట్రను minority రెసిడెన్షియల్ పాఠశాలలోకి తీసుకొచ్చారు TMRIES secretary Shafiullah. గూగుల్లో సెర్చ్ చేసాం, ఈయన minority రెసిడెన్షియల్ సంబంధించిన సెక్రటరీ ఎవరు అంటే షఫీవుల్లా అని వచ్చింది. I think ఆయన మారారా లేదా అనే దానికి సంబంధించి పూర్తి క్లారిటీ లేదు. ఎందుకంటే ఇక్కడ కూడా వాళ్ళు ఇచ్చిన ఏదైతే ఆర్డర్ కాపీ ఉందో దీంట్లో ఆయన పేరు లేదు, సంతకం మాత్రమే ఉంది. అసలు ఏం జరిగింది, ఎందుకు షఫీవుల్లా ఏం చేశారు, minority రెసిడెన్షియల్ పాఠశాలలో ఏం జరుగుతుంది అంటే, ఇది minority రెసిడెన్షియల్లో అసెంబ్లీ అంటే ప్రార్థన. మనం మన స్కూల్లోకి వెళ్ళేటప్పుడు చిన్నప్పుడు స్కూల్ అసెంబ్లీ అనే వాళ్ళం కదా, ఇప్పుడు పిల్లలంతా అసెంబ్లీ అంటున్నారు, మనమేమో ప్రార్థన తర్వాత స్కూల్లోకి వెళ్ళే వాళ్ళం. అలాంటి స్కూల్లో జరిగే అసెంబ్లీకి సంబంధించి కొన్ని చేంజెస్ తీసుకొచ్చారు. ఈ చేంజెస్ ఎలా ఉండాలి అని అంటే నిజంగా కూడా పిల్లల చదువులకు ఉపయోగపడే విధంగా ఉండాలి. కానీ వీళ్ళు అసెంబ్లీలో ఎలా ఏం ఫాలో అవ్వాలి, assembly should to be followed, ఏం ఫాలో అవ్వాలి అనే దానికి సంబంధించి ఒక లేఖ రాశారు. లేఖ కాదు, నోటీసే ఇచ్చారు స్కూల్స్కి సంబంధించి. అది ఏంటి అంటే జురా ఫతీహా. ఫస్ట్ స్కూల్లోకి పిల్లలంతా వెళ్ళగానే minority రెసిడెన్షియల్ పాఠశాలలో పిల్లల్ని ప్రార్థన కోసం నిలబెట్టగానే మొదటి ముందు 40 సెకండ్లు జురాత్ ఫతీహా చేయాలి. ఈ జురాత్ ఫతీహా అంటే నాకు కూడా అర్థం కాలే. అయితే ఈ జురాత్ ఫతీహా అనేది quran లోని అయాతులు, అంటే మనము భగవద్గీతలో శ్లోకాలని ఎలా అంటామో వాళ్ళు quran లో ఇలా ఉండే వాటికి సంబంధించి అయాతులు అంటారని ఒక పెద్ద ఆయన అడిగితే చెప్పారు. అవి ముందు చదవాలట. నాకు అర్థం కావట్లే, minority రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకునే పిల్లలకి quran లో అయాతులకి ఏం సంబంధము అనేది. ఇంకా రెండోది కూడా చూడండి, రబ్బీ జిద్నీలామా, ఇది 3 టైమ్స్ చదవాలి, 10 సెకండ్స్. ఇది కూడా quran కి సంబంధించిందే. minority రెసిడెన్షియల్ పాఠశాలలా లేకపోతే ఇవి మతోన్మాదాన్ని పిల్లల్లో పెంచి పోషించే మదర్సాల? ఇప్పటికే మదర్సాల వల్ల అక్రమంగా చాలా విషయాలు జరుగుతున్నాయి. మదర్సాలను అడ్డుపెట్టుకొని పిల్లల్లో మతోన్మాదాన్ని నూరిపోస్తున్నారు, మదర్సాల ద్వారా దేశద్రోహులుగా తయారు చేస్తున్నారని దేశంలో చాలా మదర్సాలలో, కొన్ని మదర్సాలలో జరిగిన ఏమంటారు రైట్స్ లో చాలా క్లియర్ గా బయటపడింది. అది కాదు, minority పిల్లలకి అసలు minority రెసిడెన్షియల్ స్కూల్స్ ఎందుకు నిర్మించారో తెలుసా? అసలు ఈ ఆఫీసర్కి, అధికారికి నేను అడుగుతున్నాను, ఎందుకు అంటే మైనారిటీలలో విద్యా వ్యవస్థను పెంపొందించాలి. ఎప్పుడైతే విద్యా వ్యవస్థలో వాళ్ళు వస్తారో, చదువుకోవడం మొదలు పెడతారో, చదువుకోవడం వల్ల దేశభక్తి పెరుగుతుంది, వాళ్ళని వాళ్ళు ఇండివిజువల్ గా నిలబెట్టుకోగలుగుతారు, దేశం మీద ప్రేమతోటి మంచి ఆఫీసర్స్ గా లేకపోతే మంచి డాక్టర్స్ గా సొసైటీకి ఉపయోగపడే వాళ్ళలాగా తయారు చేయాలి అనే ఉద్దేశంతో minority రెసిడెన్షియల్ స్కూల్స్ ని స్థాపించే వీళ్ళు ఇప్పుడు ఇష్టం వచ్చినట్టుగా ప్రార్థన సమయంలో quran చదవాలని minority residential education society secretary ఉత్తర్వులు జారీ చేయడాన్ని ఎలా చూడాలి? ప్రారంభించగానే సురాఫతే చదవాలట, తర్వాత రబ్బీ జిద్నితో మొదలు పెట్టాలట. సురాఫతే అనేది quran లో మొదటి అధ్యాయం, అది అల్లాను ప్రార్థించటం. నేను దీనికి సంబంధించి కూడా మీకు చూపిస్తా, ఎందుకంటే అది ఎంతవరకు కరెక్ట్ అనేది నేను చాలా క్లియర్గా తెలుగులో అనువాదం చేసి గూగుల్లో చూసాను. అసలు ఆ పదానికి రబ్బీ జిద్ని ఇల్మా అంటే ఏంటి అనేది చాలా క్లియర్గా కనిపిస్తోంది కదా. అనేది quran లోని సురాహ్ తహా 20-114లోని ఒక ప్రార్థన. దీని తెలుగు అనువాదం ఓ నా ప్రభు జ్ఞానాన్ని పెంచు అని వస్తుంది. ఈ ప్రార్థన ద్వారా అల్లాహ్ తన జ్ఞానాన్ని పెంచమని కోరుతారు. అల్లా ఎందుకు? దమ్ము ధైర్యం ఉంటే వందే మాతరం చెప్పించండి. స్కూల్ స్టార్ట్ అవ్వగానే వందే మాతరంతో మొదలు పెట్టమనండి. కాదు, అల్లా కావాలట. ఇంకొకటి కూడా, ఎస్ నేను అల్లాని ఇక్కడ తప్పు పట్టట్లేదు. ఎందుకు అనంటే ఎవరి మత సాంప్రదాయాల వాళ్ళవి అది ఇంట్లో. ఒకవేళ నిజంగా కూడా మతం గురించి మాత్రమే నేర్పించాలంటే దానికోసం మదర్సాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఇంకో విషయం తెలుసా, minority స్కూల్స్ లో ముస్లిం పిల్లలు మాత్రమే ఉండరు. సిక్కులు, జైనులు, పార్షులు, బుద్ధిస్టులు వీళ్ళంతా కూడా minority, ఆ పిల్లలు కూడా ఉంటారు. వీటితో పాటు 80% minority పిల్లలు ఉంటే 20% నాన్ minority పిల్లలు ఉంటారు. అంటే హిందువులు కూడా ఉంటారు ఆ పిల్లలు ఆ స్కూల్లో. టీచర్స్ ఎంత ఇబ్బంది పడుతున్నారు తెలుసా, టీచర్లు మళ్ళీ వాళ్ళకి చెప్పాలి. కొంతమంది టీచర్స్ అయితే ప్రేయర్ టైంకి రావట్లేదు, ప్రభుత్వానికి ఎదురు చెప్పలేక ఏంటి ఈ పరిస్థితి, దీని గురించి బయటకు వచ్చి మాట్లాడితే మా ఉద్యోగాలకు ఏమవుతుందనే భయంతో అసలు మేము ఎందుకు quran చదవాలి, పిల్లలకి ఎందుకు నేర్పించాలో అర్థం కాకుండా. ఇప్పుడు చెప్పండి, congress ప్రభుత్వం ఎక్కడుంటే అక్కడ హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, యువతని, పిల్లల్ని నాశనం చేస్తుందా లేదా? దానికి నిలువెత్తు నిదర్శనం ఇది, అవునా కాదా? ఇంకొకటి కూడా చూపిస్తా దీంతో పాటు. దీనికి ఇంగ్లీష్ ట్రాన్స్లేట్ కూడా తీసా. My lord increase me in my knowledge అని అల్లాను కొలిచినట్టు సురా ఫతిమా. దీనికి సంబంధించి కూడా నేను క్లియర్గా తీసా. ఎందుకంటే చాలా మంది వెంటనే నువ్వు చదివావా, ఎక్కడి నుంచి చూసినావు, నీ దగ్గర ఉందా, ఆధారాలు ఏంటి అని నోటికి వచ్చిన మాటలు మాట్లాడడానికి సిద్ధంగా ఉంటారని. అండ్ దీనికి సంబంధించి ఏఐని అడిగితే వచ్చిన సమాధానం, అల్లాను ప్రార్థించమని రబ్బీ జిద్నా ఇల్మా అంటే నాకు తెలివితేటలు ప్రసాదించు అల్లా అని ప్రార్థించడం, ఇది ఎంతవరకు సమంజసం? సురా ఫతేహికి 40 సెకండ్లు, రబ్బే జిద్ని ఇల్మాకు 3 సార్లు చదవాలట 10 సెకండ్లు, ఆ తర్వాత స్కూల్ పాట, ఆ తర్వాత ప్లెడ్జ్. ఫస్ట్ స్కూల్లో ఒక అడుగు పెట్టగానే పిల్లలు వందే మాతరం పాడాలి. ఆ రోజు ఎప్పుడు వస్తుందో తెలియదులే కానీ అలాంటి కళ రావాలి, ఆ కళలు నెరవేరాలి. ఆ రోజు కదా నేటి బాలలు రేపటి పౌరులుగా కుల మతాలకు అతీతంగా దేశాన్ని ప్రేమించే ఒక గుణం వస్తుంది. దాన్ని విడిచిపెట్టి స్కూల్స్లోనే మతోన్మాదాన్ని పెంచి పోషిస్తుంటే ఏంటి మరి? ఇదే స్కూల్స్లో భగవద్గీత శ్లోకాలు కూడా చెప్పిద్దామా అందరిని పెట్టి? ఒప్పుకుంటారా? అరే అయ్యప్ప మాలేసుకుంటే స్కూల్స్లోకి రానివ్వరు, కానీ స్కూల్లో ఖురాన్ని చదివిచ్చేస్తున్నారు పిల్లలతోటి. అక్కడ ముస్లిమ్స్ కాకుండా మిగిలిన minority పిల్లలతో పాటు నాన్ minority పిల్లలు కూడా ఉన్నారు. ఎందుకు నేర్చుకోవాలి వాళ్ళు ఖురాన్ని? అది స్కూలా, మదర్సానా, మతోన్మాద కేంద్రమా? ఇలాంటి ఒక నోటీసు స్కూల్స్కి ఇస్తే ప్రభుత్వానికి తెలియకుండానే జరిగిందా? లేకపోతే ప్రభుత్వం చూస్తూ చూడనట్టు ఊరుకుంటుందా? అవును, ఆ జనాభా పెరిగితే మా కోట్లు పెరిగిపోతే అబ్బా చూసిండ్రా అసలు congress ఎంత గొప్పది, మా ఖురాన్ని తీసుకెళ్లి స్కూల్స్ లో పెట్టేసింది minority స్కూల్లో, కాబట్టి మేమంతా ముస్లిమ్స్ ఏకమై congress కోట్లు వేయాలని ఒక పక్క నుంచి ఇప్పుడు కుల విభజన అంటూ చిచ్చు పెట్టి దానికోసం ఒక లొల్లి చేస్తారు కదా. హిందువుల్లో కులాలుగా చిచ్చు పెట్టి లొల్లి చేసుకుంటూ వాళ్ళని కన్ఫ్యూజ్ చేసుకుంటూ ముస్లిం మతానికి మాత్రం మేము అండగా ఉన్నాము అని నిరూపించుకునే ప్రయత్నం కనబడుతూనే ఉంది కదా. ఇది ఎంతవరకు సమంజసం? ఎవరు దీన్ని యాక్సెప్ట్ చేస్తారు? ఇంకో విషయం తెలుసా, లైబ్రరీ టీచర్ వార్తలు రాసి ఇదంతా వాళ్ళు చెయ్యాలి టీచర్ సమక్షంలో. ఇది యాక్సెప్టబులేనా? ఎందుకు పిల్లల్ని మతోన్మాదులుగా మారుస్తున్నారు? ఎందుకు హిందూ పిల్లల్లో మాత్రమే సెక్యులర్ అనేది నేర్పిస్తూ వస్తున్నారు? రైట్, చదువుదాం. మీరు చెప్పినట్టుగా ఖురాన్లో ఉన్న 2 minority స్కూల్స్లో చదువుదాం. వాటితో పాటు ఖచ్చితంగా భగవద్గీత శ్లోకాలు కూడా పెడదాం. పెడతారా? సర్వే జనా సుఖినో భవంతు అని పదే పదే చూపించే శ్లోకాలని, సరస్వతి నమస్తుభ్యం, గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర, ఇలాంటి పదాలను స్కూల్లో పలికించడానికి భయపడే విద్యా వ్యవస్థ ఖురాన్లోని అయాతులను చెప్పడానికి సిద్ధమైపోయింది. దానికోసం ఒక నోటే ఇచ్చేసింది అంటే ఎంత దారుణం. ఈ దారుణాన్ని ఎండగట్టే వాళ్ళే లేరా? దీని మీద ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పోరాటం చేయాలి. మరి విద్యార్థి సంఘాలకు దీని గురించి తెలిసిందో లేదో నాకు తెలియదు, కానీ R voice వేదికగా తెలియచేస్తున్నాం, బయటికి రండి, పోరాటం చెయ్యండి, తప్పదు.
పోరాడితే పోయేదేముంది బానిస సంఖ్యలు తప్ప. ఈ రోజు మనం తెంచేయాలనుకున్న సంఖ్యలు నా కోసమో మీకోసమో ఎవరి కోసమో స్వార్థం కోసం కాదు, దేశం కోసం. పిల్లల మెదడులో ఖచ్చితంగా మతం అనేది వెళ్ళకూడదు. దేశం మీద ప్రేమ తప్ప, జాతీయవాదం అనే భావం తప్ప, ప్రాంతీయ భావమో మత భావమో కుల భావనో లేకపోతే భాషా భావనో ఉండకూడదు. అది వాటి నుంచి పిల్లల్ని చాలా దూరంగా పెట్టాలి. అందుకే స్కూల్స్ లోపల ఒకటే యూనిఫామ్ ఉండాలని కోరుకునేది, ఆ భేదభావాలు రాకుండా ఉండడానికి. అప్పుడే వాళ్ళు దేశాన్ని ప్రేమించగలుగుతారు, ఎదుటి మనిషిని ప్రేమించగలుగుతారు, ధర్మాన్ని ప్రేమించగలుగుతారు, దేశం కోసం దేన్నైనా త్యాగం చేయడానికి సిద్ధమవుతారు. అలాంటివి రావాలి. ప్రభుత్వం మతానికి మద్దతు ఇవ్వడం ఎంతవరకు సమంజసం కాదు. చాలా మంది ఉపాధ్యాయులు దీన్ని చదవలేక అసెంబ్లీకి రాలేకపోతున్నారు. అలా అని నేను చాలా మంది టీచర్స్ని అడిగాను, మీ వాయిస్ వినిపించండి అని. వితౌట్ అంటే కెమెరా ముందు కాకుండా మా బాధ ఏంటనేది నీకు చెప్తామమ్మా, నువ్వు వీడియో రూపంలో చూపించు, కానీ మేము రాము, ఎందుకంటే మేము గవర్నమెంట్ ఉద్యోగస్తులం, మేము కనుక బయటకు వచ్చి మాట్లాడితే నీకు తెలియదు, మా ఉద్యోగాలకే ప్రమాదం అని వేడుకునే స్థితికి ఈరోజు టీచర్స్ వచ్చేసారు. అది తెలంగాణలోని నిర్వాకం. మరి minority స్కూల్స్లో జరుగుతున్న ఈ దాష్టికాన్ని కుక్కిటి వేళ్లతో సహా పీకేయాల్సిన అవసరం ఉంది. ఆ ఉద్యమాన్ని మొదలు పెట్టాలని అండ్ ప్రభుత్వం వెంటనే ఆ ఉత్తర్వులను వెనక్కి తీసుకోవాలని. స్కూల్స్లో మీరు న్యూస్ చదివిస్తా అన్నారు, వెరీ గుడ్, దానికి చాలా బాగుంది. ప్లెడ్జ్ చదివిస్తా అన్నారు, థాట్ ఆఫ్ the day ఇస్తా అన్నారు, అలాగే బర్త్డే విషెస్ చెప్పిస్తా అన్నారు, ఇలాంటివి జీకే గురించి మాట్లాడుతా అన్నారు, ప్రిన్సిపల్ అడ్రసింగ్ చేస్తూ మాట్లాడుతా అన్నారు, నేషనల్ యాంథమ్ పాడుతా అన్నారు. బాగుంది, చాలా బాగుంది. అంతేకాకుండా ఆ ప్రేయర్లో దేశం కోసం ప్రాణాలనిచ్చిన ఒక ఆర్మీ మేజర్ గురించి, భారతదేశం సాధించిన ఒక ఘనత గురించి అలాంటివి చెప్పండి. చాలా మంది ఉన్నారు, గాంధీ ఒక్కడో నెహ్రూ ఒక్కడో తీసుకొస్తే ఈ స్వతంత్రం రాలేదు. అల్లూరి సీతారామరాజు నుంచి మన చరిత్రలో రోజుకొకరు, అంటే మనకి ఎన్ని డేట్స్ ఉన్నాయో అన్ని డేట్స్లలో కూడా పుట్టిన మహానుభావులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళ చరిత్రను ఆనాటి కమ్యూనిస్టు భావజాలంతో బ్రిటిష్ వారసులుగా ఉన్న వాళ్ళు పుస్తకాల్లో లిఖించలేకపోయారు. వాళ్ళ పేర్లతో సహా వాళ్ళ గురించి చెప్పండి, ఆ స్ఫూర్తిని పిల్లల్లో ఇవ్వండి, అలాంటిది తీసుకురండి. కానీ మతోన్మాదులుగా దయచేసి పిల్లల్ని మార్చకండి. మత విద్యలను పక్కన పెట్టండి. మత విద్యలను ప్రోత్సహించుకోవాలి అనుకుంటే మదర్సాలను మీ ఇష్టం వచ్చినట్టు పెట్టుకోండి, కానీ అక్కడ కూడా ముస్లిం పిల్లలకు మాత్రమే చదువు చెప్పుకోండి. అంతేగాని సెక్యులర్ అనే పేరుతోటి మిగిలిన పిల్లల జీవితాలను కాలరాయకండి, దేశ భవిష్యత్తును అంధకారంలోకి నెట్టేయకండి. ఇది ఎస్పెషల్లీ R voice వేడుకుంటుంది అనుకోండి, R voice హెచ్చరిస్తుంది అనుకోండి, కానీ దీని మీద అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ స్పందించాలి, స్పందిస్తారు అని ఆశిస్తున్నా. మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్స్ అండి. త్వరలోనే R voice political నుంచి కూడా మంచి మంచి వీడియోస్ని, కంటెంట్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. బట్ అంతకంటే ముందు మీరు సబ్స్క్రైబ్ చేసి ఎంత అభిమానం చూపిస్తున్నారు ఛానల్ మీద అనేది ఒక్కసారి చూపించండి, ఎందుకంటే మీరే మా బలం. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. దాంతో కొంత మనం గెట్ ఆన్ అవ్వడానికి కూడా యూజ్ అవుతుంది. చాలా రిపోర్ట్స్ కొడుతున్నారు వీడియోస్ విషయంలో, వాటి నుంచి బయటపడడానికి మీరు చేసే లైక్స్, కామెంట్స్ మాత్రమే చాలా యూజ్ అవుతాయి. ఆ విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత కూడా మీ మీదే ఉంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 83285000576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.